అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మార్చి ముప్పై ఒకటి తేదీ సోమవారం నాడు జరగబోయేది కనుక మీకు తెలిస్తే నిజంగా ఆ ఆనందంతో గంతులేస్తారు. తులారాశి వారి జాతకుల దశ తిరగబోతుంది. లక్ష కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఈ కొత్త సంవత్సరంలో తులారాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. మీరు అనుకున్న కోరికలు ఈ యొక్క తెలుగు నూతన సంవత్సరంలో తీరబోతున్నాయి. మరి రాబోయే రోజుల్లో తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటుంది, మీ జాతకం ప్రకారం ఏ విధంగా మీకు అదృష్టం పట్టబోతుంది అన్నటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. తులారాశి వారికి మామూలు అదృష్టం కాదండి. నిజంగా మీరు ఫలితాలు వింటే ఎగిరి గంతేస్తారు. ఆ రేంజ్లో మీకు అదృష్టం పట్టబోతుంది. తులారాశి వారికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువలన మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆకస్మికంగా ధనలాభానికి ఛాన్స్ ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆదాయం ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా పెరిగే సూచనలు కనబడుతున్నాయి. రాదు అనుకున్న డబ్బు చేతికి అంది వస్తుంది. ఇక మొండి బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగాన్ని సాధించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువ ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాన్ని గడిస్తారు. విదేశీ ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. మీరు రాజయోగం వంటి ప్రత ఫలితాలను పొందబోతున్న తులారాశి వారు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఓపెన్ హార్ట్తో అవకాశాలను అందిపుచ్చుకోండి. ఈ టైంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరగబోతుంది. ఆ యొక్క అమ్మ ఎవరైతే మేము నిత్యం ప్రార్థిస్తూ మీ కష్టాలను అమ్మవారికి చెప్పుకుంటున్నారో ఆ అమ్మవారు ఖచ్చితంగా ఈ సమయంలో కరుణించబోతున్నారు. ఆ అమ్మ మీ పైన కరుణించి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. కలలో కూడా మీరందరూ కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని, ధనాన్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇలా తులారాశి వారికి పట్టే అదృష్టాన్ని మామూలుగా మనం ఎవ్వరు కూడా ఆపలేమండి. ఆ రేంజ్లో వీరికి అదృష్టం అనేది ఉండబోతుంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మాత్రమే కాదు, మీ యొక్క చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారండి. ఇక ఈ సమయంలో మీకు మంచి పెళ్లి సంబంధం అనేది కుదిరే అవకాశం ఉంది. సంతాన యోగానికి అవకాశం కనబడుతుంది. విదేశాల్లో ఉన్నట్టు సంతానం నుంచి శుభవార్త వింటారు. ఉద్యోగంలో అధిక అధికార యోగం పడుతుంది. దాదాపు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయం చేస్తారు. అధికారులు మీ యొక్క సలహాలను పాటించి ప్రయోజనం పొందుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. లేకపోతే ఆర్థిక లావాదేవీల సమావేశం చూసుకున్నట్లయితే కనుక ప్రయోజనం అనేది ఉంటుందండి.
జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయంలో తులారాశి వారు తమ యొక్క జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక తులారాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం యొక్క వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బును ఎక్కువగా పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. దీంతో పాటుగా వివిధ రకాలైనటువంటి టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరన్నమాట. ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. కానీ పెద్దలను కలిసి ఒక డెసిషన్ తీసుకోవడం వలన వీరికి బాగా లాభిస్తుంది. ఇక అదేవిధంగా తా తాతల నుండి ఆస్తి ఏదైనా ఉంటే ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఆ ఆస్తికి సంబంధించిన కోర్టు కేసులు నడుస్తూ ఉంటే ఈ సమయంలో వాటి క్లియర్ చేసుకుంటే కనుక వారు రాబోయే రోజులలో మీకు ఎలాంటి భయం కూడా ఉండదు. తులారాశి వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రుల యొక్క కళలను నిజం చేస్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. అందుకే ఎవరు కారణమంటే ఆ దైవానికి తోడుగా మీకు గ్రహ బలం అనేది తోడు కాబోతుంది. దాని ద్వారా మీ తులారాశిలో జన్మించిన వ్యక్తులకి ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది. ఇక మీ యొక్క జీవితంలో అనుకోని సుఖాలను అనుభవిస్తారు. రాబోయే రోజులలో తరతరాలకు తరగని ఆస్తి అనేది లభించబోతుంది. చక్కటి ఆదర్శంగా చూసుకునే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులకు ఎదుటి వ్యక్తులు మీరు ఆకర్షించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. అదేవిధంగా బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతుంటాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా, అసలు ఏమాత్రం రాజీ లేకుండా శ్రమిస్తారనమాట. ఇకపోతే మీ గౌరవం పెరుగుతుందండి. గుర్తుపెట్టుకుని తులారాశి వారు ఈ సమయంలో మీ గౌరవం అనేది పెరగబోతుంది. దీనివల్ల సమాజంలో మంచి స్థానాన్ని, చక్కటి స్థాయిని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా మీరు మేకప్ పరమైన విషయాలు అధికంగా బిజీగా ఉంటారు చాలామంది. మతపరమైన విషయాలతో పాటుగా మోటివేషనల్ స్టోరీస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా అట్లాంటివి ఎక్కువ చూస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటారండి. మతపరమైన విషయాలు బిజీగా ఉంటారు. వ్యాపారంలో మంచిగా బ్రతికే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యవంతమైనటువంటి ఈ యొక్క లైఫ్ ఏదైతే ఉంటుందో డైలీ రొటీన్ అనేది ఆరోగ్యవంతంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడి హెల్దీ ఫుడ్ తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక కెరియర్ జీవితంలో కనుక మనం చూసుకుంటే కొన్ని మార్పులు అలాగే వస్తాయన్నమాట. ఇక కెరియర్ జీవితంలో ఈ యొక్క స్థిరాస్తికి సంబంధించినటువంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కెరియర్ జీవితంలో కొన్ని మార్పులు చూస్తారు. మీరు కెరియర్లో స్థిరత్వం అంటే సెవెనిటీ అనేది ఉంటుంది. కెరియర్లో చాలా అవకాశాలు పొందుతారు. మీరు చేసే పనిలో హార్డ్ వర్క్ చేసి మీ నిబద్ధత చేసి విజయాన్ని సాధిస్తారు. దానివల్ల డబ్బు సంపాదించుకోగలుగుతారు.
ఈ రాశి వారికి విపరీతమైనటువంటి అదృష్టం ఉంటుందండి. జ్యోతిష పండితులు అంటున్నారు. మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. గ్రహాల ఫలం అనుకూలంగా ఉండడం వల్ల కొత్త సంవత్సరంలో అంటే తెలుగు నూతన సంవత్సరంలో అంటే శ్రీ విశ్వనామ సంవత్సరంలో ఈ రాశి వ్యక్తులు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. వృత్తి ఉద్యోగాల్లో విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని మీరు తేలిగ్గా అంటే మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. ఇక వృత్తిపరంగా కూడా అంటే వృత్తి జీవితం కూడా బాగుంటుందండి. ఇకపోతే వ్యాపారంలో కొత్త శేఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభాల పరిస్థితి హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. అనవసర ఖర్చులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ తులారాశి విద్యార్థులు నూతన సంవత్సరంలో అంటే తెలుగు నూతన సంవత్సరంలో వారి యొక్క తెలివితేటలు వేగంగా వృద్ధి చెందుతూ ఉంటాయి. దీనివల్ల చదువులో మంచి విజయాన్ని సాధిస్తారు. మంచి విద్యార్థిగా మారడానికి గురువు మీకు సహాయం చేస్తాడు. ఈ సమయంలో మీకు తులారాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ టైంలో మీ జీవితం సంతృప్తికరంగా ఆనందంగా నిండి ఉంటుంది. అదే టైంలో వీరి వ్యాపారాలను అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబం యొక్క గౌరవ ప్రతిష్టలు పెంచడంతో పాటు ఆదాయంలో పెరుగుదలని ఆశించవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి యొక్క రాశికి సంబంధించిన పదోన్నతి అవకాశాలు కూడా ఉంది. అయితే తులారాశి చేతులకు ఇల్లు కూడా లేనటువంటి ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి అన్నమాట. వాహనం కొనుగోలు చేయరు ఇప్పటి వరకు. ఎగుమతి కుటుంబ సభ్యులు మీ కుటుంబ సహకారం అందిస్తారనమాట. ఇక వీరి జీ ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకు శని మీ ప్రేమను భరిస్తుంది కాబట్టి ఈ సంబంధాల్లో నిజాయితీగా ఉండాలి. ఈ సంవత్సరం ఒంటరి వారి జీవితంలో ప్రేమ చిగురించవచ్చు. ఈ ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బృహస్పతి మీ సమస్యల నుంచి రక్షిస్తాడనమాట. కానీ రాహు మాత్రం కేతువు ఈ రెండు కలిసి రెండు గ్రహాల ప్రభావం వలన రక్త సంబంధిత సమస్యలు, తలనొప్పి మరియు ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తాయన్నమాట. ఇక వీరికి ఖర్చులు స్థిరంగా ఉంటాయి. రాశి ప్రేమికుల జీవితంలో హెచ్చు తగ్గులు చూస్తుంది. శని మీ ప్రేమను పరీక్షిస్తుంది కాబట్టి మీ యొక్క సంబంధంలో నిజాయితీగా ఉండాలి. ఈ సంవత్సరం ఒంటరిగా జీవితాల్లో ప్రేమ చిగురించవచ్చు. ఈ ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బృహస్పతి మిమ్మల్ని సమస్యల నుంచి రక్షిస్తాడు. కానీ రాహు కేతు మాత్రం ఇతర గ్రహాల ప్రభావం వల్ల రక్త సంబంధిత సమస్యలు, ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తుంటాయి అన్నమాట. అదేవిధంగా రాశి వారికి సంబంధించి తులారాశి వారు జాగ్రత్తగా ఉంటే చాలు. మీ ఆరోగ్యం నిజంగా మీ చేతిలో ఉందండి. మీ అదృష్టం ఎవ్వరు కూడా ఆపలేరు. కాబట్టి తులారాశిలో ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వర్తకాలలో చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. స్థిరాస్తుల్లోనూ కూడా అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అలాగే వంశ పారపర్యంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తూ ఉంటారు. అలాగే తులారాశి యొక్క జాతక ప్రకారం లైఫ్లో ఒడిదుడుకులు, సమస్యలు అనేటివి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులో నుంచి అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావం కూడా తులారాశి వారు కలిగి ఉంటారు. ముఖ్యంగా మీరు జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పై ఒకటి తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూసుకుంటే కనుక చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. ఒక సమస్య చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తుంది. ఆ సమస్యకు ఇక లైఫ్లో మీకు పరిష్కారం దొరకదని ఒక విషయానికి వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే ఈ రోజులో లభించబోతుందని చెప్పుకోవాలి. అది మీ కుటుంబానికి, కుటుంబ సభ్యులకు కానీ సంబంధించినటువంటి కానీ ఒక సమస్య, ఆ సమస్యకు పరిష్కారం దొరకడం అనేది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు జాతకం ప్రకారం చూసినట్లయితే చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా విజయకేతనం ఎగురవేసే అవకాశం కనిపిస్తున్నాయి. అంటే ఈరోజు మీరు ఏ పని మొదలు పెడతారో ఆ పనిలో మిమ్మల్ని విజయం వరిస్తుంది. కానీ మిమ్మల్ని ఏడిపించేటువంటి ఒక సంఘటన కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. మీకు సన్నిహితులు కానీ లేదా మీకు తెలిసిన వారికి కానీ మీకు సంబంధించిన వారి ఒకరికి విచారకరమైనటువంటి వార్తను వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది మిమ్మల్ని ఏడిపించేటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. అయితే వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుంచి కాపాడమని ఆ శివయ్యని మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇక శివయ్య మిమ్మల్ని కరుణిస్తాడు, అపాయం నుండి రక్షిస్తాడు ఖచ్చితంగా. అలాగే శివయ్యను పాలాభిషేకంతో, జలాభిషేకంతో పూజించండి. ఇలా చేయడం వల్ల.